హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సభ్యులు ఎవరో తేలిపోయింది. త్వరలోనే ఏపీకి సంబంధించి నాలుగు రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతున్నాయి. అయితే ఈ నాలుగు సీట్లకు విపరీతమైన పోటీ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ నాలుగు సీట్లు కూడా కూటమికే దక్కుతాయి. సో కూటమిలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరికి వారు ఈ సీట్ల మీద భారీగా హోప్స్ పెట్టుకున్నారు. ఇప్పటికే లాబింగ్ కూడా జరిగింది. అలాగే కేంద్ర పెద్దలతో కూడా సీఎం చంద్రబాబు చర్చించారు. మరోవైపు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబుతో భేటీ దీని మీద ఒక క్లారిటీ తీసుకున్నారు. కాబట్టి ఎవరికి ఈ నాలుగు పదవులు దక్కుతాయి అనే దాని మీద ఫుల్ క్లారిటీ వచ్చింది. ప్రస్తుతం మనం చూసుకుంటే జూన్ నెలలో ఒక నాలుగు రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతున్నాయి. అయితే నాలుగు ఎంపీ సీట్లలో మూడు వైసీపీకి చెందినవే ఖాళీ అవుతున్నాయి. అవి ఏంటంటే ఒకటి పిల్లి సుభాష్ చంద్రబోస్, రెండు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, మూడు పరిమళ్ నత్వాని. పిల్లి సుభాష్ చంద్రబోస్ అలాగే ఆళ్ల అయోధ్య రామిరెడ్డి వైసీపీ నుంచి నేరుగా రాజ్యసభకు ఎన్నికయ్యారు. అయితే వీరు ఈ పదవీ కాలం ముగిసిన తర్వాత పార్టీ మారుతారని ప్రచారం జరుగుతుంది. సో ఇప్పటివరకు అయితే అధికారికంగా ఎలాంటి క్లారిటీ లేదు. ఒకవేళ పార్టీ మారితే మళ్ళీ వారికి పదవులు కొనసాగిస్తారా లేరా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఎలాంటి అధికారికంగా ప్రకటన రాలేదు. ఇప్పట్లో చేరికలు ఉండవు అని కూడా టీడీపీ వర్గాల నుంచి కూడా మనకు సమాచారం అందుతుంది. ప్రచారం మాత్రం జరుగుతుంది. ఇక మూడో వ్యక్తి పరిమళ్ నత్వాని. అయితే వైసీపీ నుంచి ఈ సీట్ ఇచ్చిన బీజేపీ ప్రతిపాదన మీద, అంటే బీజేపీతో జగన్కి గతంలో ఉన్న ఒప్పందం కారణంగా ఆ సీటును బీజేపీ కేటాయించారు. బిజినెస్ మ్యాన్గా ఆయన రాణిస్తూనే రాజకీయాల్లో ఉంటున్నారు. బీజేపీలో ప్రస్తుతం కొనసాగుతున్నారు. కానీ ఏపీ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వైసీపీ నుంచి ఆయనకు ఆ సీట్ దక్కింది. సో ఈ మూడు పదవులు ఈ జూన్తో ముగుస్తున్నాయి. దీంతో పాటు సానా సతీష్ పదవి కూడా జూన్ తోటే ముగుస్తుంది. అయితే ఆయన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంపీగా ఎన్నికయ్యారు. అంటే కేవలం ఏడాదిన్నర మాత్రమే ఈ పదవిలో ఉన్నారు. కాబట్టి ఆయనకు మరోసారి ఈ కొనసాగే అవకాశం ఉంటుంది. మిగిలిన మూడు సీట్ల విషయానికి వస్తే ఒకటి ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, పరిమళ్ నత్వాని. ఈ మూడు సీట్లలో మూడు పార్టీలు తీసుకుంటాయని తెలుస్తుంది. ఇప్పటికే దాని మీద ఒక స్పష్టత వచ్చినట్టు తెలుస్తుంది. ఒకటి టీడీపీకి కేటాయించగా ఒక సీటుని జనసేనకు, ఒక సీటుని బీజేపీకి. ఈ మూడు పార్టీల మధ్య ఒప్పందం జరిగింది. దీని మీద క్లారిటీ ఉంది. తాజాగా ఢిల్లీ పర్యటనలో కూడా అమిత్ షాతో చర్చించినప్పుడు ఈ విషయాన్ని స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం టీడీపీ నుంచి భాష్యం రామకృష్ణకు ఒక ఎంపీ పదవి ఇస్తారు టీడీపీ కోటాలో అని తెలుస్తుంది. జనసేన కోటా నుంచి లింగమనేని రమేష్ బాబుకు అవకాశం దక్కుతుందని తెలుస్తుంది. ఇప్పటికే ఆయనకు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టమైన హామీ ఇచ్చారంట. ఇక బీజేపీ కోటా విషయానికి వస్తే ఏపీ నుంచి చాలామంది ఆశావాహులు ఉన్నప్పటికీ ఏపీ నుంచి కాకుండా తమిళనాడు నుంచి ఒక సీటు కేటాయిస్తారని తెలుస్తుంది. తమిళనాడుకు చెందిన కీలక బీజేపీ నేతకి ఏపీ నుంచి ఆ టికెట్ ఇవ్వాలని ఇప్పటికే బీజేపీ పెద్దలు సూచించారంట. ఆయన ఎవరో కాదు, అన్నమలై. ఎందుకంటే ఇప్పుడు సౌత్ పై బీజేపీ పూర్తిగా ఫోకస్ చేస్తుంది. ముఖ్యంగా తమిళనాడులో అతి త్వరలో రెండు మూడు నెలల్లోనే ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో తమిళనాడులో స్ట్రాంగ్ అవ్వాలంటే ఒక రాజ్యసభ సీట్ ఇస్తే మంచిదని భావిస్తున్నారు. సో తమిళనాడు నుంచి కాకుండా మనకి ఇప్పుడు ఏపీలో ఒక అవకాశం ఉంది, ఒక సీటు ఎంపీ సీటుని ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి సో కూటమి కోటాలో ఏపీ నుంచి అన్నమలైకి సీటు ఇవ్వాలని చంద్రబాబును అమిత్ షా కోరినట్టు తెలుస్తుంది. దానికి చంద్రబాబు కూడా ఓకే అనడం, త్వరలోనే ఆయనకి ఆ పదవి ఇస్తారని తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఇక్కడ ఏపీ నుంచి ఏవైతే నాలుగు సీట్లు ఖాళీ అవుతున్నాయో అందులో ఒకటి సానా సతీష్ని కంటిన్యూ చేస్తూనే బీజేపీ నుంచి అన్నమలై, అలాగే జనసేన నుంచి లింగమనేని రమేష్ బాబు, టీడీపీ నుంచి భాష్యం రామకృష్ణకు పదవులు వస్తాయని తెలుస్తుంది.